హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ అనుకున్న పనులు సవ్యంగా జరగాలి. మంచి మంచి ఎవరికైతే ఏ గోల్స్ అవుతుంటే ఆ గోల్స్ రీచ్ కావాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. అంతే ఫ్రెండ్స్, నేను చెప్పాల్సింది. రైతులైతే అందరూ మంచి సాగుబాటుకు ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడానికి ఉంటుంది. అందరూ ఊర్లు కోయలేదు కదా. ఓకే ఫ్రెండ్స్, రైతన్నలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అంతే ఫ్రెండ్స్. Okay, bye.